జిల్లా వ్యాప్తంగా ఐదు వేల నూట అరవై తొమ్మిది పెన్షన్ పంపిణీ అధికారుల ద్వారా రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట యాభై రెండు మందికి పింఛన్ల పంపిణీ చేసేందుకు పూర్తి స్థాయిలో సన్నద్ధం కావాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. గురువారం స్థా సాయంత్రం స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరం నుంచి డివిజన్ మండల స్థాయి మండల ప్రత్యేక అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హరిత ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీపై దిశానిర్దేశనం చేశారు. జిల్లా వ్యాప్తంగా ఐదు వందల పన్నెండు సచివాలయం పరిధిలో రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట యాభై రెండు మంది పెన్షన్ లబ్ధిదారులకు తొమ్మిది వేల నలభై ఒకటి క్లస్టర్ పరిధిలోని ఐదు వేల నూట అరవై తొమ్మిది పెన్షన్ పంపిణీ అధికారులను భాగస్వామ్యం చేస్తున్నట్లు కలెక్టర్ ప్రశాంతి తెలియజేశారు. ఉదయం ఐదు గంటల కల్లా పెన్షన్లను పంపిణీ ప్రక్రియ ప్రారంభించాలని, అందుకే అనుమానంగా జిల్లా మండల పీడీ డిఆర్డీఏ ఆధ్వర్యంలోని కంట్రోల్ రూమ్ విధుల్లో ఉండాలన్నారు. ఆగస్టు ముప్పై ఒకటి శనివారం ఉదయం ఐదు గంటలకు పెన్షన్ పంపిణీ ప్రారంభించి పన్నెండు గంటల కల్లా పూర్తి చేయాల్సి ఉంటుందన్నారు.
ఎన్ఆర్ఈజిఎస్. సో ఎన్ఆర్ఈజిఎస్లో మనం ఎడ్విన్ శాంక్షన్ తీసుకొని ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. Second aspects in all the educational institutions, స్కూల్స్లో wherever there is a place, అలానే కాలేజెస్, ముఖ్యంగా మనకి డిగ్రీ కాలేజెస్లో, ఇంటర్మీడియట్ కాలేజెస్లో క్యాంపస్ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి అక్కడ మన ప్లేస్ ఉంటుంది. సో అక్కడ కూడా మనము ప్లాంటేషన్ చేయాలి. దీంతో పాటుగా ఇండస్ట్రీస్, సో ఇండస్ట్రీస్ అందరికీ కూడా you should call upon, because వాళ్ళు క్రియేట్ చేస్తున్న పొల్యూషన్కి డెఫినెట్గా కాంపెన్సేటరీ యాక్టివిటీ ఇదే ఉంటుంది. సో ఇండస్ట్రియల్కి సంబంధించిన ఏరియాస్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడంతా కూడా పెద్ద ఎత్తున ప్లాంటేషన్ టేకప్ చేయాలి. అలానే ఇండస్ట్రీకి వెళ్ళిన అప్రోచ్ రోడ్, సో చాలా వరకు కొంచెం ఫార్ అవే ప్లేసెస్లో ఇండస్ట్రీస్ ఏమైనా ఉంటే వాళ్ళ అప్రోచ్ రోడ్ వెంబడి కూడా ప్లాంటేషన్ టేకప్ చేయాలి అని. సో మీ అందరికీ కూడా లాస్ట్ టైం మన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ తర్వాత కొన్ని లెసన్స్ అన్ని మీకు పీసీలో చెప్పడం జరిగింది. అందులో first point is five o'clock మనం స్టార్ట్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో five o'clock district command control and divisional command control, P D D R D A command control అందరికీ వచ్చినారు. బట్ కొందరు ఎంపీడీఓస్ మాత్రం రాలేదు. This time అది జరగకూడదు. ఎవరైతే సెక్రటేరియట్ స్టాఫ్ రాలేదో వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. అది నెక్స్ట్ సీనియర్ లెవెల్ ఆఫీషియల్స్కి రాకూడదు అనేది నేను హండ్రెడ్ పర్సెంట్ భావిస్తున్నాను. Make sure that no M P D O has come to mandal delay అనేది రాకూడదు. Second is map as many as possible. Fifty మెంబర్స్ని ఒకరుగా పెట్టమన్నాం. We allowed all the government staff, మున్సిపాలిటీస్లో అట్లానే పంచాయతీలో తహసీల్దార్ ఆఫీస్లో వర్క్ చేస్తున్న వాళ్ళు ఎవరినైనా మీరు పెట్టండి, because by twelve o'clock కల్లా we should finish the job. మీకు అలానే డిఆర్డిఏ స్టాఫ్ని కూడా పెట్టమని చెప్పాం. ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో సూపర్వైజర్స్ని వాళ్ళని కూడా పెట్టొచ్చు అని.
సో అలా మ్యాపింగ్ అంతా అయిపోయింది అని అనుకుంటాం, ఇచ్చేసారా? అలానే మ్యాపింగ్ చేసినప్పుడు కొన్ని కేటగిరీస్ ఉన్నాయి, ఎక్స్క్లూడింగ్ కేటగిరీస్. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వాలంటీర్స్ని పెట్టకూడదు. అలానే ఆనరోరియం బేస్డ్లో ఉన్న వాళ్ళు కూడా పెట్టకూడదు. అలాగా మనం కొందరు కొన్ని మండలాల్లో అది జరిగింది, అది తర్వాత సబ్సిక్వెంట్గా రెక్టిఫికేషన్ చేశారు. ఆ రెక్టిఫికేషన్ చేసేలోపు ఆ మండలంలో డిస్ట్రిబ్యూషన్ అనేది లేట్ అయింది. When you are giving certificate, just read out the pension distribution officers list. అందులో ఎవరైనా ఇలా ఈ కేటగిరీలో, ఎక్స్క్లూడింగ్ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని మీరు చెక్ చేసుకొని make sure that nobody is mapped in such.